నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే మరో 2 రోజుల్లో అతిపెద్ద భూ కుంభకోణం బయటపడబోతా ఉంది. దీనికి కారణం ఏంటంటే 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్రహీంపట్నం రిజిస్టార్ సబ్ రిజిస్టార్ ధర్మసింగ్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి రాసిన లేఖ సారాంశం ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వారి సతీమణి భారతిరెడ్డి గారు, వారి బంధువైన వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన కె నాగేశ్వర్ రెడ్డి వీళ్లను పంపించి సబ్ రిజిస్టార్ గారి దగ్గరికి చీమకుర్తి శ్రీకాంత్ తన రెండో భార్య అయిన వనం దివ్య అలియాస్ రీతు చౌదరి, ఆవిడ జబర్దస్త్లో కూడా పనిచేసింది ఆమె, వీళ్ల పేరు మీద రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ పరిసర ప్రాంతాలకు సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్, భూములు కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, దాదాపు 600 నుంచి 700 కోట్ల రూపాయలకు సంబంధించిన భూములు బలవంతంగా తనచే రిజిస్టర్ చేయించారని, మిగతా భూములు కూడా ఇంకా ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేయమని అడిగారని, ఇప్పటికే నేను చాలా ఎక్కువ చేసి తప్పు చేశాను, నాకు తేడా వస్తే నా జాబ్ పోతుంది, ఇక నేను ఇంతకు మించి చేయలేను అని ఆయన చెప్పినందుకు తనని తీసుకువెళ్ళి గోవాలో బంధించి చిత్రహింసలు పెట్టారట. తనను అక్కడ బంధించి ఇంటి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని బెదిరించి కోటి రూపాయలు చీమకుర్తి శ్రీకాంత్ అనే అతను వసూలు చేశాడంట కూడా. 2023లో తన మీద ఏసీబీ కేసు కూడా పెట్టారు. అయితే ఇప్పటి వరకు అజ్ఞాతంలో ఉన్న ఆ సబ్ రిజిస్టార్ ధర్మసింగ్ అనే అతను ఈరోజు ఏసీబీకి లొంగిపోయాడు. లొంగిపోయే ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ఈ లెటర్ పంపించడం జరిగింది. ఇంతకన్నా ఎక్కువ నేను భూములు రిజిస్ట్రేషన్ చేయలేను అన్నందుకు నా మీద ఏసీబీ కేసులు పెట్టారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ లెటర్ ఆధారంగా పూర్తి విచారణ చేసి చీమకుర్తి శ్రీకాంత్ అనే అతని మీద విచారణ జరిపి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను అని చెప్పి ఈ విషయమై బిగ్ టీవీ వారు రీతు చౌదరిని కాంటాక్ట్ అవ్వగా, నిజమే, శ్రీకాంత్ అనే అతను నా భర్తే, కాకపోతే ఇప్పుడు మేము విడివిడిగా ఉంటున్నాం, నా పేరు మీద ఒక ప్రాపర్టీ రాయించిన మాట నిజమే, అది ఏదైంది నాకు తెలియదు అని కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారట. బిగ్ టీవీ వారు ఏసీబీ వారిని కాంటాక్ట్ చేయగా సబ్ రిజిస్టార్ ఆల్రెడీ మా అదుపులోనే ఉన్నారు, మేము తనని విచారిస్తున్నాం, త్వరలోనే విషయాలు వెల్లడిస్తాం, అన్ని సబ్ రిజిస్టార్లకి లెటర్స్ వెళ్ళి అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత విషయాలు వెల్లడిస్తామని ఏసీబీ వారు చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఇదే నిజమైతే ఇక వారం రోజుల పాటు ఇటు ప్రభుత్వం నుంచి అటు ప్రతిపక్షాల నుంచి ఒక మంటలే చెలరేగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.